హాయ్ ఫ్రెండ్స్, మానస్ టీవీ చూస్తున్న వారందరికీ స్వాగతం, సుస్వాగతం. ఈరోజు టాపిక్ ఏంటంటే, మన దేశం కొన్ని రోజులుగా అట్టుడికిపోతూ ఉంది. చాలా ఇబ్బంది పరిస్థితులను ఎదుర్కొంటూ ఉంది. పాకిస్తాన్ ముష్కరులు చేసిన ఘాతుకానికి దేశం శోకసంద్రంలో మునిగిపోయింది. అనంతనాగ్ జిల్లా పహల్గామ్లోని టూరిస్టులపై, టూరిస్టులు అంటే మనకి ఇక్కడ నుంచి టూరిస్టులు పలు రాష్ట్రాల నుంచి ప్రాంతాన్ని సందర్శించడానికి వెళ్ళిన టూరిస్టులపై విచక్షణారహితంగా కాల్పులు జరిపి 26 మందిని చనిపోవడానికి కారణమైనారు. వాళ్ళని కాల్ చేసిన తర్వాత తప్పించుకొని వెళ్ళిపోయారనమాట. వాళ్ళ కోసం మన మిలిటరీ పూర్తిగా వెతుకులాట ప్రారంభించింది, కుంబింగ్ ప్రారంభించింది అనమాట. ప్రతి ఏరియాని కూడా క్షుణ్ణంగా పరిశీలిస్తూ తనిఖీలు చేపట్టింది. ఉగ్రవాదుల ఇళ్లను కూడా కూల్చివేసి బాంబులతో రెండింటినైతే పేల్చివేసింది. తాజా సమాచారం అయితే చూసుకుంటే అక్కడ చాలా జమ్మూ కాశ్మీర్లో నిప్పు రగిలిపోతూ భయంకరమైన పరిస్థితుల్లో ఉన్నాయి. మొత్తం మిలిటరీ అంతా కూడా ఎటు పక్కన చూసినా కానీ జల్లెడ పడుతూ ఉన్నారు. ఏ క్షణం ఏమవుతుందో అని భయంకరమైన పరిస్థితులను అయితే ఎదుర్కొంటున్నారు అన్నమాట. చూడండి వాళ్ళ ఊహా చిత్రాలు అన్నమాట. నలుగురే అని చెప్పేసి మనకి తెలుపుతున్నారు అన్నమాట. 26 మంది చనిపోవడానికి కారణమైనారు. అమాయకులైన వాళ్ళు, ఏ పాపం తెలియని వాళ్ళని అర్ధాంతరంగా అన్యాయంగా చంపేశారన్నమాట. చూడండి, దీనికోసం ప్రతి భారతీయుడు కూడా దీనికి ప్రతీకారం తీర్చుకోవాలని ఎదురు చూస్తున్నారు. మనకు వచ్చి లష్కరే తోయిబాకు సంబంధించిన వీళ్ళు ఈ ఉగ్రమూక ఉగ్రవాద టీం మాత్రం దీనికి చేసిందని చెప్పేసి వాళ్ళు తెలపడం జరిగింది. తర్వాత మనకు మిలిటరీ వాళ్ళు పూర్తిగా తనిఖీలు చేయడం ప్రారంభించారు. యుద్ధ వాతావరణం అయితే నెలకొని ఉంది. మనకి యుద్ధం చేసే పరిస్థితి కూడా ఉంది. ఇటు ఐఎన్ఎస్ విక్రాంత్ను కూడా మన వాళ్ళు రంగంలోకి దింపారు. ఇటు మనకి కర్ణాటక నుంచి కరాచీ వైపుగా ఐఎన్ఎస్ విక్రాంత్ని మళ్లించినట్లు సమాచారం. మనకి మిసైల్స్ అన్నింటినీ కూడా రంగంలోకి దింపారనమాట. ఏ క్షణమైనా కానీ ఇండియా పాకిస్తాన్పై యుద్ధం ప్రకటించే అవకాశం ఉందని చెప్పేసి చాలా వర్గాలు అంచనా వేస్తున్నాయన్నమాట. ఏ క్షణమైనా యుద్ధం ప్రారంభం కావచ్చు అని చెప్పేసి తెలుపుతున్నారు. ఎందుకంటే ముందు ఇండియా ఒక పెద్ద విషయాన్ని అయితే మనకి చేశారనమాట. అదేంటంటే సింధు నది నీళ్లు మనకి 1960లో చేసుకున్న అంగీకారం ప్రకారం సింధు నది నీళ్లను పాకిస్తాన్కి మనం అందిస్తూ ఉన్నాం అనమాట ఇంతకాలంగా కూడా. ఇప్పుడైతే ఆ నీళ్లను ఆపివేయడం జరిగింది. తక్షణమే ఆపివేస్తున్నామని చెప్పేసి మన గవర్నమెంట్ అయితే తెలిపడం జరిగింది. వాగా సరిహద్దును కూడా మూసివేయడం జరిగింది. ప్రత్యేక వీసాల మీద వచ్చిన పాకిస్తానీలందరినీ కూడా 48 గంటల లోపల తిరిగి వెళ్ళిపోవాల్సిందిగా, అత్యవసర పరిస్థితుల్లో వచ్చిన వారికి ఈ నెల 27 వరకు కూడా టైం ఇచ్చారనమాట. ఇట్లాంటి పరిస్థితుల్లో ఉగ్రవాదుల కోసం వేట మొదలయ్యి చాలా ఎక్కువగా జరుగుతున్నారు. ఆల్రెడీ ఒక నలుగురు ఉగ్రవాదులను కూడా మట్టు పెట్టినట్టు, చంపేసినట్టు కూడా మనకి ఇన్ఫర్మేషన్ వస్తుంది.
ఇటు పాకిస్తాన్ అష్టదిగ్బంధనం చేసేదానికి పలు రకాల చర్యలు అయితే మనకి మన ఇండియా ప్రభుత్వం, భారత ప్రభుత్వం తీసుకునింది. ఇందులో భాగంగానే అన్ని దేశాల మద్దతును కూడా మనం కూడగట్టుకుంటున్నాం. ఇటలీ, రష్యా, జపాన్, అమెరికా ఇప్పటికే మనకి మద్దతు తెలిపాయి. అన్ని దేశాల మద్దతును కూడా కూడగట్టుకొని మనము పాకిస్తాన్ మీదకి ఏ క్షణమైనా కానీ యుద్ధం ప్రకటించే అవకాశం ఉందని చెప్పేసి ప్రముఖులందరూ తెలుపుతున్నారు అన్నమాట. అన్ని మిసైల్స్ను కానివ్వండి, అన్ని యుద్ధ తంత్రాలు కానివ్వండి, మిలిటరీని కానివ్వండి, అంతా ఎల్ఓసి వెంబట మన ఇండియన్ ప్రభుత్వం అంతా కూడా మొత్తం అప్రమత్తం చేసింది, రెడీగా పెట్టింది. పాకిస్తాన్ కూడా మనకి అంతా ఇప్పుడు వాళ్ళ ఆర్మీని కానివ్వండి, వాళ్ళ యుద్ధ ట్యాంకులను కానివ్వండి, అన్నింటినీ కూడా ఆఫ్ఘనిస్తాన్ సరిహద్దు నుంచి మన ఎల్ఓసి, మన బార్డర్ వద్దకు తరలిస్తూ ఉందన్నమాట. మన బార్డర్ వద్దకు తరలిస్తూ మనకి కవ్వింపు చర్యలుగా కాల్పులు జరుపుతూ ఉంది. దానికి ధీటుగా ఇండియా కూడా కాల్పులను తిప్పికొడుతూ ఉందన్నమాట. ఏ క్షణమైనా కానీ రెడీగా అన్ని అందుబాటులో ఉంచమని చెప్పేసి ప్రభుత్వం నుంచి ఆర్డర్స్ వచ్చినాయి. అందువలన ప్రతి క్షణం అలర్ట్గా ఉన్నారన్నమాట. ఎటువంటి పరిస్థితి వచ్చినా కానీ ఎదుర్కొనేందుకు మన గవర్నమెంట్, మన ఆర్మీ అయితే రెడీగా ఉంది. అన్ని మిసైల్స్ను కూడా మనము రెడీ చేసి పెట్టేస్తున్నారు. బ్రహ్మోస్ ఇట్లాంటి మిసైల్స్ను కూడా అన్నింటినీ రెడీ చేసి పెట్టుకున్నారు. ఏ క్షణమైనా కానీ భారత్ పాకిస్తాన్పై యుద్ధం ప్రకటించే అవకాశం ఉందని చెబుతున్నారు. ప్రతి భారతీయుడు కూడా రక్తం మరిగిపోతుంది. ప్రతీకారం తప్పకుండా తీర్చుకోవాలి అని చెప్పేసి అతని కోసం వెయిట్ చేస్తున్నారు. నావీ కావచ్చు, నావికాదళం కావచ్చు, ఎయిర్ ఫోర్స్ కావచ్చు, మిలిటరీ కావచ్చు, అంతా యుద్ధతంత్రం కూడా రెడీగా ఉన్నారన్నమాట. అనుమతి కోసం వెయిట్ చేస్తున్నారు. ఏ క్షణమైనా భయంకర యుద్ధం అంటే ఇన్నిసార్లు మనకి చాలాసార్లు పాకిస్తాన్తో యుద్ధం చేశాం, కానీ ఇప్పుడు జరగబోయే యుద్ధం చాలా భయంకరంగా ఉండబోతుంది. పాకిస్తాన్ మళ్ళీ కోలుకోలేని విధంగా ఉంటుందని చెప్పేసి ప్రముఖులందరూ తెలియజేస్తున్నారు అనమాట. ఇప్పుడు ఇంతకు ముందు 71లో కానీ, 47లో కానీ, ఇప్పుడు 99 కార్గిల్ యుద్ధంలో కానీ వాటిల్లో ఉన్న అంతకు ముందు ఉన్న భారత్ వేరే. ఇప్పుడు మనకి 2014 నుంచి బీజేపీ ప్రభుత్వం వచ్చిన తర్వాత మనకి ఉన్న భారత్ ఒక శక్తివంతమైన దేశంగా బాగా ఎదిగిందనమాట. అందుకని ఇప్పుడు ఉన్న భారత్ వేరే అనమాట. ఇప్పుడు కానీ యుద్ధమే కానీ వస్తే పాకిస్తాను కనీసం కూడా పోటీ ఇవ్వలేని పరిస్థితిలో ఉంది. నాశనం అవ్వక తప్పదని చాలా మంది హెచ్చరిస్తున్నారు పాకిస్తాన్ని. అది కూడా లెక్క చేయకుండా పాకిస్తాన్ కయ్యానికి కాలు దూవుతుందన్నమాట. నిన్న ఒక ఉగ్రవాద సంస్థకు సంబంధించిన అతను పాకిస్తాన్ నుంచి పబ్లిక్గా మాట్లాడుతూ కూడా పాకిస్తాన్కి నీళ్లు ఇవ్వకపోతే మా రక్తాన్ని పారిస్తాము అని చెప్పేసి, ప్రధానమంత్రిని కూడా చంపేస్తామని చెప్పేసి భయంకరమైన వ్యాఖ్యలు చేయడం చాలా గమనార్హంగా ఉంది. పాకిస్తాన్ ఆర్మీ చీఫ్ కూడా భయంకరమైన వ్యాఖ్యలు చేయడం, దీంట్లో మంచి ఇంకా ఎన్నిసార్లు దెబ్బతిన్నా కూడా పాకిస్తాన్కి బుద్ధి రాకపోవడం, ఇవన్నీ చూస్తుంటే ఈసారి ఎటువంటి దెబ్బ కొట్టాలి అంటే ఇంకా జన్మలో పాకిస్తాన్ కోలుకోలేని విధంగా దెబ్బ కొట్టాలని ప్రతి భారతీయుడు కూడా ఆశతో ఎదురు చూస్తున్నాడు అనమాట. ఎప్పుడెప్పుడు భారత్ పాకిస్తాన్కి బుద్ధి చెబుదామా అని అందరూ ఎంతో ఉత్సాహంగా ఎదురు చూస్తున్నారు. ఇంత దిక్కుమాలిన నీచమైన అమాయకుల మీద ఆ అమాయకుల ప్రాణాలు పొట్టన పెట్టుకున్న పాకిస్తాన్ను విడవబోమని ప్రధానమంత్రి గారు ఘాటుగా, ప్రధానమంత్రి మోడీ గారు కూడా ఘాటుగా వ్యాఖ్యలు చేశారు. అందువల్ల దేశమంతా ఉత్కంఠతో ఉందన్నమాట. ఏ క్షణమైనా యుద్ధం ప్రారంభం కావచ్చు. మనకున్న ఆయుధ సంపత్తికి, మనకున్నటువంటి యుద్ధ ట్యాంకులకి, మనకున్నటువంటి బలానికి మాత్రం పాకిస్తాన్ ఏ మాత్రం గట్టి పోటీ కాదు కదా, పోటీ కూడా ఇచ్చేటట్టు మాత్రమే ఏమీ లేదు ఇప్పుడున్న పరిస్థితుల్లో. కాకుంటే పాకిస్తాన్కి ఒకటే ఒక సాయం చేయొచ్చు, వాళ్ళు చైనా అన్నమాట. చైనా చేస్తే చేయొచ్చేమో కానీ, చైనా చేసినా కానీ మనకి చాలా దేశాలు సపోర్ట్ అనమాట. అమెరికా అయితే కావచ్చు, రష్యా అయితే కావచ్చు, మనకి జపాన్ అయితే, ఇటలీ అయితే, ఇవన్నీ కూడా మనకి సపోర్ట్ ఉన్నాయి. మనకి సపోర్ట్ ఉండడం వల్ల మనకి అంటే ఎటువంటి టెన్షన్ అయితే అవసరం లేదనమాట. ఇప్పటికే మనకి అమెరికా నుంచి మనకి రావాల్సినవన్నీ కూడా విమానాలు కూడా కొన్ని వచ్చాయని చెప్పేసి వార్తలు వస్తూ ఉన్నాయన్నమాట అమెరికా నుంచి. అవి వాటిలో ఏమొచ్చాయి, ఏం పంపించారనేది ఇంకా తెలియదు మనకి. ఓకేనా? ఓకే ఫ్రెండ్స్, ఇంకా తాజా సమాచారం ఎప్పటికప్పుడు అప్డేట్ ఇస్తూ ఉంటామన్నమాట. చూడండి, అందరూ కూడా ఎంతో శోక సంద్రంలో మునిగిపోయారు. మనకి పాకిస్తాన్ వాళ్ళు తీరని దెబ్బ కొట్టారనమాట. మనకి ఎవరూ ఊహించలేదు. అక్కడ మనకి ఏంటంటే పహల్గామ్లో ఇప్పుడు టూరిస్టులు వచ్చే సమయం కాదు కాబట్టి అక్కడ మన సెక్యూరిటీ లేదని చెప్తున్నారు అనమాట. అందువల్ల సెక్యూరిటీ అక్కడ పెట్టనందువల్ల ఇంత దుర్ఘటన జరిగింది. మన సెక్యూరిటీ వచ్చే లోపల ఇంత దారుణానికి ఒడిగట్టి పక్కనున్న అడవుల్లోకి పారిపోవడం వల్ల వీళ్ళ కోసం భయంకరమైన కుంబింగ్ జరుగుతుందన్నమాట. ప్రతి ఒక్క ఇంటిని, ప్రతి ఒక్క ప్లేస్ని కూడా భయంకరంగా జల్లెడబడుతున్నారు. ఎవరిని వదిలే ప్రసక్తే లేదని అందరూ కూడా చెప్పారనమాట. మన ప్రధానమంత్రితో సహా రక్షణ మంత్రితో సహా చెప్పారు. ఇంకా వీళ్ళతో కాకుండా పాకిస్తాన్లో నుంచి పీఓకేని కూడా ఆక్రమించుకునే దానికి కూడా ఏర్పాటు చేస్తున్నట్టు సమాచారం వస్తుందన్నమాట. పీఓకేని ఆక్రమించుకుంటే మాత్రం ఇటువంటి ఏ ఉగ్రవాద చర్యకు కూడా ఫుల్ స్టాప్ పెట్టిన అవుతామని అందరూ కోరుకుంటున్నారు. ఓకే ఫ్రెండ్స్, ఇదే జరగాలని, మన ఇండియా గొప్ప శక్తిగా ఎదగాలని, పాకిస్తాన్కి తగిన బుద్ధి చెప్పాలని అందరూ ముక్త కంఠంతో ప్రతి భారతీయుడు కూడా కోరుకుంటున్నాడు. ఓకేనా ఫ్రెండ్స్, మరిన్ని అప్డేట్స్ కోసం చూస్తూ ఉండండి Manastv19. ఎప్పటికప్పుడు మీ ముందు ఉంచుతాం. ప్లీజ్.